Hi everyone, welcome to our channel Vennela tailoring. ఈరోజు వీడియోలో ప్యాటర్న్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. కటింగ్ వచ్చేసి లాస్ట్ వీడియోలో పెట్టాను, ఒకసారి చూసేయండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లు రెండు ఒకదానికొకటి ఎదురు బెదురు పెట్టి చూసుకున్న తర్వాతే ఒకదానికొకటి యాడ్ చేసుకోవాలి. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే పెట్టండి. చూడండి, క్రాస్ వచ్చినప్పుడు ఎప్పుడు కూడా తిప్పుకుంటూ కుట్టుకోవాలి, అప్పుడే ముడతలు అనేవి రావు. ఇంకో సైడ్ పీసులు కూడా రెండు ఎదురు బెదురు పెట్టుకుని చూసుకున్న తర్వాత మాత్రమే యాడ్ చేసుకోవాలి. చూడండి, మొత్తం నాలుగు కూడా ఇలా యాడ్ చేసుకున్న తర్వాత చుట్టూ ఉన్న ఖర్చు అంటే వేస్ట్ ఉంటుంది కదా, మెయిన్ క్లాత్ వేస్ట్, అది కట్ చేసేసుకోవాలి. నేను మొత్తం అన్నీ కూడా యాడ్ చేసుకుని కట్ చేసేసాను. చూడండి, ఇలా చూసుకున్న తర్వాత ఏ పీస్ దేనికి యాడ్ చేసుకోవాలో చూసుకుని రెండు యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసేటప్పుడు మధ్యలో డాట్ ఉంటుంది, అంటే కట్ మార్కింగ్ ఉంటుంది చిన్న పీస్కి పెద్ద పీస్కి. ఆ రెండు కలిసేలా కుట్టాలి. డాట్ పాయింట్ దగ్గర చిన్న మార్క్ పెడతాం కదా, అది కలిసేలా కుట్టుకుంటే షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇవి రెండు క్రాస్గా ఉంటాయి కాబట్టి ఏది కూడా లాగకుండా నెమ్మదిగా కుట్టుకోవాలి. చూడండి, షేప్ అనేది కరెక్ట్గా వచ్చేసింది కదా. సెంటర్లో ఇంకో డాట్ వేసుకుంటే షేప్ అనేది ఇంకా మంచిగా నిలబడుతుంది. చూడండి, బ్లౌజ్కి బ్లౌజ్కి ఎప్పుడు కూడా ఇలా డాట్ వేసుకుంటే మంచిగా ఉంటుంది షేపు. నేను రెండు వైపులా కూడా ఇలాగే కుట్టేసాను, ఇంకో పార్ట్ కూడా ఇలా కుట్టేసుకున్నాను. చూడండి, సెంటర్ డాట్ వేసిన తర్వాత ఇంకా షేప్ అనేది మంచిగా నిలబడుతుంది కదా. ఇలాగే ఇంకొక సైడ్ పార్ట్ కూడా కుట్టేసుకోవాలి. రెండు కుట్టేసాను నేను. చూడండి, ఇప్పుడు కాజుపట్టి కుట్టాలి. కాజుపట్టి కోసం ఇలా లైనింగ్ యాడ్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్కి టూ ఇంచెస్తో కట్ చేసుకోవాలి మెయిన్ క్లాత్. మెయిన్ క్లాత్ మంచి వైపు తిప్పేసుకొని దానిపైన బాడీ పార్ట్ కూడా మంచి వైపే పెట్టుకోవాలి. ఇలా ఒకదానికొకటి యాడ్ చేసుకోవాలి. పావించు గ్యాప్తో వేసుకోవాలి స్టిచ్ వచ్చేసి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మంచి పట్టిని తిప్పుకోవాలి. పైకి తిప్పుకుంటే మనకి లైనింగ్ అనేది కనపడుతూ ఉంటుంది. ఇంకొక ఫోల్డింగ్ చేసుకుంటే చక్కగా ఫోల్డ్ అయిపోతుంది. ఇంకొక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసుకోవాలి. మొత్తం పట్టీ వచ్చేసి హాఫ్ ఇంచ్ మాత్రమే వేసుకోవాలి. పట్టీ ఇలా కుట్టుకుంటే ఖర్చులు అనేవి బ్యాక్ సైడ్ కూడా కనపడవు, కుట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది, చూడటానికి నీట్గా ఉంటుంది. దీనికి పక్కనే ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకోవాలి. హుక్స్ పట్టీ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్తో క్రాస్ పట్టీ కట్ చేసుకోవాలి. ఇది లైనింగ్ క్లాత్తోనే వేసుకోవాలి. ఇది ఎందుకంటే బాడీ పార్ట్ లోపలికి ఫోల్డ్ అయిపోతుంది, అందుకని ఇది కాటన్ కాటన్దే వేసుకోవాలి. అలాగే క్రాస్ పట్టీ వేసుకోవాలి. స్ట్రైట్ పట్టీ వేసాం అనుకోండి ముడతలు వస్తుంది, లేదంటే టైట్గా అనిపిస్తుంది. క్రాస్ పట్టీ వేసుకుంటే నీట్గా వస్తుంది. చూడండి, ఇలా పావించి గ్యాప్తో యాడ్ చేసేసుకోవాలి. మళ్ళీ ఖర్చు అనేది పట్టి వైపు తిప్పేసుకుని ఖర్చు మీద ఇంకో కుట్టు వేసుకోవాలి. ఈ కుట్టు వేసుకుంటే పట్టి ఫోల్డ్ చేసేటప్పుడు ఈజీగా తిరుగుతుంది.
పైన కొంచెం ఎక్స్ట్రా వదిలిపెట్టి కట్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసేటప్పుడు అవసరం అవుతుంది. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇది ఈ పట్టీ కూడా హాఫ్ ఇంచ్ విడ్త్ ఉండేలా ఫోల్డ్ చేసుకోవాలి. కుట్టు వచ్చేసి పట్టీ చివర పడేలా వేసుకోవాలి. చూడండి, నేను ఎలా అయితే వేస్తున్నానో కుట్టు అనేది చివరికి వేసుకుంటే చూడటానికి నీట్గా ఉంటుంది. ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటేనే బాగుంటుంది బ్లౌజ్ చూడడానికి. ఒకసారి చెక్ చేసుకోవాలి లెంత్ సరిపోయిందా ఒకదానికొకటని. నేను కరెక్ట్గా సరిపోయింది నాకు. చూడండి, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్కి పట్టీ కుట్టుకోవాలి. చూడండి, పట్టీ కోసం వన్ ఇంచ్ విడ్త్తో క్రాస్ పట్టీ కట్ చేసుకున్నాను. దీన్ని పావించ్ గ్యాప్తో బాడీ పార్ట్కి యాడ్ చేసుకోవాలి. ఈ క్రాస్ వచ్చింది కదా, తిప్పుకుంటూ కుట్టుకోవాలి. క్రాస్ వచ్చినప్పుడు ఎప్పుడు కూడా తిప్పుకుంటూ కుడితే మనకి ఈజీగా ఉంటుంది, నీట్గా ఉంటుంది వర్క్. చూడండి, చివరి వరకు కూడా అదే పావించ్ గ్యాప్తో కుట్టుకోవాలి స్టిచ్. చివరకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదిలిపెట్టి కట్ చేసుకోవాలి. ఈ క్రాస్ తిరిగిన చోట చిన్న చిన్న నాట్లు పెట్టుకుంటే పట్టీ ఫోల్డ్ చేసేటప్పుడు ఈజీగా ఫోల్డ్ అవుతుంది. బాడీ పార్ట్ మంచి వైపు తిప్పేసుకుని ఇప్పుడు యాడ్ చేసిన పట్టీని లోపల వైపుకి ఫోల్డ్ చేసుకోవాలి. నేను ఎలా అయితే ఫోల్డ్ చేస్తున్నానో అలాగూ. ఈ ఫోల్డింగ్ వచ్చేసి పావించి మాత్రమే ఉండాలి. కుట్టు వచ్చేసి చివరికి పడాలి, లెఫ్ట్ సైడ్ చివరికి పడాలి కుట్టు. అప్పుడే నీట్గా వస్తుంది. పట్టీ కూడా ఈజీగా ఫోల్డ్ అవుతుంది. పట్టీ మాత్రం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఎండింగ్ వరకు పావించి ఫోల్డింగ్ మాత్రమే చేసుకోవాలి. ఎంత ఎక్స్ట్రా ఉన్నా కిందకి ఫోల్డ్ చేసేసుకోవాలి. చూడండి, చివర ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని ఇలా లోపల వైపుకి ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోవాలి. ఇంకో ఇంకో సైడ్ పార్ట్కి కూడా ఇలాగే కుట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఇలా ఫోల్డింగ్ వచ్చింది సెంటర్లో, అది ఓపెన్ చేసేసుకోవాలి. ఇక్కడ పోట్లీ బటన్స్ వస్తాయి కాబట్టి. అలాగే మెయిన్ క్లాత్ కూడా కట్ చేసుకోవాలి. ఈ రెండు కూడా ఒకదానికొకటి ఎదురు బెదురు పెట్టుకున్న తర్వాత యాడ్ చేసుకోవాలి లైనింగ్కి ఒరిజినల్ క్లాత్. ఇది కుట్టేసి తిప్పేసుకుంటాను, అందుకని చెప్పి మెయిన్ క్లాత్ వచ్చేసి మంచి వైపు పెట్టుకోవాలి. దానిపైన లైనింగ్ పెట్టుకుని వేస్ట్ దగ్గర నుంచి నడుం నడుం దగ్గర నుంచి ఇలా నెక్ వరకు కుట్టేసుకోవాలి ముందు. ఈ క్రాస్ వచ్చినప్పుడు ఎప్పుడు కూడా తిప్పుకుంటూ నెమ్మదిగా కుట్టాలి. ఇలా కుట్టేసిన తర్వాత వేస్ట్ అంతా కట్ చేసేసుకోవాలి మధ్యలో ఉన్నది. వేస్ట్ కట్ చేసిన తర్వాత క్రాస్ తిరిగిన చోట చిన్న చిన్న నాట్లు పెట్టుకుంటే ఈ క్లాత్ అనేది ఈజీగా తిరుగుతుంది. రివర్స్ తిప్పేటప్పుడు ఈజీగా తిరుగుతుంది. ఈ కట్ చేసేటప్పుడు కుట్టు మాత్రం కట్ అవ్వకుండా చూసుకోవాలి. ఇలా ఈజీగా తిరగ తిప్పేసుకోవాలి. చూడండి, రివర్స్ తిప్పేసుకుంటే మనకి పట్టి విడిగా కుట్టాల్సిన అవసరం ఉండదు. చూడండి, ఇలా మూల తిరగకపోతే స్క్రూ డ్రైవ్తో తిప్పుకోవచ్చు. ఇంకో వైపు కూడా నేను సేమ్ ఇదే విధంగా కుట్టి రివర్స్ అనేది చేసుకున్నాను. చూడండి, రెండు వైపులా షేప్ కూడా చక్కగా కరెక్ట్గా వచ్చేసింది కదా. ఇలా కుట్టుకోవాలి. దేనికి పోట్ చుట్టూ ఉన్న లైనింగ్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు పోట్లీ బటన్స్ రెడీ చేసుకోవాలి బ్యాక్ సైడ్ వేయటానికి. ఏ కలర్తో అయితే బటన్స్ వేయాలనుకుంటున్నామో అదే క్లాత్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇంత కట్ చేసేసుకొని ఆ క్లాత్లో, అంటే మనం పోట్లీ బటన్స్ ఏ క్లాత్ అయితే పెడదాం అనుకుంటున్నామో ఆ క్లాత్లో ఇవి చిన్న బాల్ లాగా ఫామ్ చేసుకుని చూడండి, ఇలా వేళ్లతో నలిపినట్టు చేసుకుంటే మనకి బాల్ లాగా ఫామ్ అవుతుంది. ఏ సైజులో కావాలనుకుంటున్నామో ఆ సైజులో తీసుకోవాలన్నమాట. ఆ ముక్కలు చిన్న చిన్న ముక్కలు అంత సైజులో తీసుకుని ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా పైకి తిప్పేసి పట్టుకున్న తర్వాత వేళ్లతో ఇలా నొక్కితే బాల్ లాగా ఫామ్ ఫామ్ అవుతుంది. దీన్ని దారంతో ఇలా చుట్టేసుకోవాలి. ఒక పది పదిహేను చుట్లు చుట్టుకోవాలి. ఇది గట్టిగా చుట్టాలి. బాల్కి దగ్గరగా చుట్టుకుంటే బాల్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. చివరిలో రెండు ముళ్ళు వేసుకుంటే ఊడిపోకుండా ఉంటుంది. చివరి బాల్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉంచుకొని కట్ చేసుకోవాలి. మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. కుట్టు వేయడానికి హాఫ్ ఇంచ్ కావాలి కదా. ఆ విధంగా ఇలా ముడి వేసేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసేసుకోవాలి. మిగతా అన్నీ కూడా సేమ్ ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. పోట్లీ బాల్స్ ఎప్పుడు కూడా ఇలా క్లాత్తో తయారు చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చేసినాయో. పోట్లీ బాల్స్ ఎలా కుట్టాలో షార్ట్ వీడియో పెడతాను, ఒకసారి చూసేయండి. ఈ ఫీజింగ్ పేపర్కి ఈ నెట్ క్లాత్ అనేది యాడ్ చేసేసుకోవాలి ఫస్ట్. చూడండి, డా ఈ బొటీస్ వచ్చినాయి కదా, అవి రెండు కూడా సేమ్ సేమ్ ప్లేస్లో వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. ఒకటి పైకో కిందకి, ఇంకోటి కిందకి, ఒకటి పైకి వెళ్తే బాగోదు కదా. రెండు ఒకే ఒకే ప్లేస్లో వచ్చేలా చూసుకోవాలి. ఎదురు బెదురు వచ్చేలా చూసుకొని నెట్ క్లాత్ని ఫీజింగ్కి యాడ్ చేసేసుకోవాలి. చూడండి, ఎక్కడ ముడతలు రాకుండా చూసుకోవాలి. ఇంకొకటి కూడా సేమ్ ఇదే విధంగా కుట్టుకోవాలి. చుట్టూ ఉన్న వేస్ట్ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో బాదం షేప్ ఉంది కదా, ఆ షేప్కి నెక్ దగ్గర మనం పట్టి కుట్టుకోవాలి. చూడండి, ఈ షేప్లో మధ్యలో. దీనికోసం మెయిన్ క్లాత్ని క్రాస్గా కట్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో లైనింగ్ వేయకూడదు, మెయిన్ క్లాతే వేసుకోవాలి. మనకి పైకి కనిపిస్తుంది కాబట్టి. ఇది కుట్టేటప్పుడు రివర్స్లో పెట్టుకోవాలి, ఫీజింగ్ వైపు నుంచి కుట్టాలి. ఇది ఫోల్డింగ్ చేసేటప్పుడు మంచి వైపు నుంచి ఫోల్డ్ చేస్తాం, ఎందుకంటే నెట్ క్లాత్ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కదా, మనం లోపల వైపుకి ఫోల్డ్ చేసాం అనుకోండి ఖర్చులు అనేవి నెట్ నెట్ క్లాత్ నుంచి పైకి కనిపిస్తూ ఉంటాయి. అందుకని ఇలా కుట్టుకోవాలి. ముందు తిరగేసి కుట్టుకొని ఈ ఫోల్డింగ్ వచ్చేసి మంచి వైపున ఫోల్డింగ్ పెట్టుకోవాలి పెట్టుకునేలాగా కుట్టుకోవాలి. ఇప్పుడు ఖర్చులు అనేవి పైకి కనపడవు. నెట్ క్లాతే కానీ ఆర్గాన్జా కానీ ఏదైనా ట్రాన్స్పరెంట్ క్లాత్ వచ్చినప్పుడు ఇలా పట్టి కుట్టాల్సి వచ్చినప్పుడు ముందు బ్యాక్ సైడ్ కుట్టేసుకోవాలంటే రివర్స్ వైపు కుట్టేసేసుకుని తర్వాత మంచి వైపుకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడే చూడటానికి నీట్గా ఉంటుంది. మన వర్క్ అనేది ఫిట్టింగ్ మాత్రమే సరి బాగుంటే సరిపోదు, ఫినిషింగ్ కూడా బాగుంటేనే నీట్గా ఉంటుంది. ఫిట్టింగ్ ఎంత బాగున్నా ఫినిషింగ్ బాగాలేదనుకోండి చూడటానికి ఏం బాగుంటుంది చెప్పండి. చూడండి, ఇలా కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఖర్చులు అనేవి కనపడవు, నీట్గా వచ్చేసింది పట్టి. చూడండి, పట్టీ అనేది కరెక్ట్గా ఇలా రావాలి అంటే వన్ ఇంచ్ విడ్త్లోనే కట్ చేసుకోవాలి. ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ కట్ చేసుకోకూడదు. చూడండి, ఈ బాదం షేపు మనం నెక్ కుట్టేటప్పుడు కానీ అలాగే కింద యాడ్ చేసేటప్పుడు కానీ కదిలిపోకుండా ఉండాలి అంటే ఇలా రెండు పక్క పక్కన పెట్టి కుట్టేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి పెట్టకూడదు, ఒకదాని పక్కనే ఇంకోటి వచ్చేలా పెట్టి కుట్టుకోవాలి. ఒకదానికొకటి గ్యాప్ రాకూడదు, అలాగే ఒకదాని పైకి ఒకటి వెళ్ళకూడదు. చూడండి, ఈ విధంగా కుట్టుకోవాలి. అలాగే కింద వైపును కూడా కుట్టుకోవాలి. పైన ఓపెన్ పెట్టాలనుకుని బటన్ పెట్టాలనుకున్నారనుకోండి, అప్పుడు నెక్ చుట్టూ నుంచి అలాగే బాదం షేప్ వరకు పట్టి కుట్టేసుకోవాలి కంటిన్యూగా. ఇక్కడ నేను డాట్ హుక్ ఏం పెట్టట్లేదు, అందుకని కలిపి కుట్టేసాను పైన కింద కూడా. నెక్ కూడా ఇప్పుడు పట్టీ కుడుతున్నాను. చూడండి, ఈ పట్టీ కూడా రివర్స్ వైపు తిప్పి కుడుతున్నాను, ఎందుకంటే ట్రాన్స్పరెంట్ ఉన్నప్పుడు ఖర్చు కనపడుతుంది కదా నెక్ దగ్గర కూడా, అందుకని చెప్పి ఇది కూడా బ్యాక్ సైడ్ కుట్టి తర్వాత ఫ్రంట్ సైడ్ వైపు తిప్పుకోవాలి, మంచి వైపుకి తిప్పుకోవాలన్నమాట. క్రాస్ వచ్చినప్పుడు చిన్న చిన్న నాట్లు పెట్టామనుకోండి, ఈ పట్టీ ఈజీగా తిరుగుతుంది. చూడండి, ఈ పట్టీ ఎప్పుడు కూడా పావించు వచ్చేలా ఫోల్డ్ చేసుకోవాలి, ఎక్కువైతే బాగోదు, ఒక పావించు ఉంటే బాగుంటుంది. చూడండి, ఇలా పావించు వచ్చేలా ఫోల్డ్ చేసుకుని కుట్టు వచ్చేసి ఫోల్డింగ్ చివరికి పడేలా వేసుకోవాలి. చూడండి, నెక్ దగ్గర నెక్ దగ్గర కొంచెం నెమ్మదిగా కుట్టాలి. చూడండి, ఆ షేప్ అనేది డిస్టర్బ్ అవ్వకుండా చూసుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో నెక్ ప్యాటర్న్ అనేది చక్కగా వచ్చేసింది. చూడండి, ఇలా కుట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని బాడీ పార్ట్కి యాడ్ చేసుకోవాలంటే చుట్టూ కూడా కాటన్ కాటన్తో ఇలా పట్టి కుట్టుకోవాలి. ఇది మనకి పైకి కనపడదు కాబట్టి కాటన్ వేసేస్తున్నాను. చూడండి, ఇది కూడా వన్ ఇంచు విడ్త్తో క్రాస్ పట్టి కట్ చేసుకోవాలి. ఇది యాడ్ చేసిన తర్వాత చుట్టూ నాట్లు పెట్టుకుంటే ఈజీగా తిరుగుతుంది, ఎందుకంటే వంపు ఉంది కాబట్టి పట్టి అనేది ఈజీగా తిరగదు. నాట్లు పెట్టుకున్న తర్వాత నెక్కి ఎలా అయితే కుట్టామో ఇది కూడా అలాగే ఫోల్డ్ చేసుకుని కుట్టాలి. ఇలా ఒక పావించు వచ్చేలా కుట్టుకోవాలన్నమాట. పట్టి వచ్చేసి పావించు విడ్త్ వచ్చేలాగా పెట్టి ఫోల్డ్ చేసుకుని దానిపైన కుట్టుకోవాలి. చూడండి, ప్యాటర్న్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని బాడీ పార్ట్కి సెట్ చేసుకుని కుట్టాలి. పోట్లీ బటన్స్ దగ్గర సెంటర్కి వచ్చేలాగా ఆ బాదం షేప్ వచ్చేలా చూసుకొని మిగతా చుట్టూ కూడా సెట్ చేసుకోవాలి. మీరు ఇలా సెట్ చేసుకుని మామూలుగా కుట్టలేకపోతే ఇలా సెట్ చేసిన తర్వాత పిన్స్ పెట్టేసుకోండి. ఎక్కడికక్కడ నాలుగైదు పిన్స్ పెట్టేసేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. కొంచెం ప్రాక్టీస్ ఉందనుకోండి పిన్స్ అవసరం లేకుండానే కుట్టేసే కుట్టేసుకోవచ్చు. చూడండి, నేను ఇలా సెట్ చేసుకుని కుట్టేస్తున్నాను. ఈ కుట్టు వచ్చేసి బాడీ పార్ట్కి ఒక పాయింట్ గ్యాప్తో కుట్టుకోవాలి.
మనం కుట్టు అనేది ఎలా అయితే స్టార్ట్ చేస్తామో చివరి వరకు అదే గ్యాప్తో ఎండ్ చేసుకోవాలి. ఒక పాయింట్ గ్యాప్తో స్టార్ట్ చేసి అదే విధంగా కుట్టాలి చివరి వరకు కూడా. చూడండి, మధ్య మధ్యలో సెట్ చేసుకోవాలి. సెంటర్ పాయింట్ దగ్గరే ఉంది లేనిది, ఆ పోట్లీ బటన్స్ దగ్గరే ఈ బాదం షేప్ ఎండింగ్ ఉంది లేనిది ఒకసారి చెక్ చేసుకుంటూ మొత్తం చూసుకుంటూ కుట్టాలి. మొత్తం కుట్టిన తర్వాత మళ్ళీ విప్పుకోవాల్సిన అవసరం లేకుండా ముందే చెక్ చేసుకుంటూ నెమ్మదిగా కుట్టాలి. చూడండి, నాకు కరెక్ట్గా సెంటర్కి వచ్చేసింది కదా. అలాగే ఇంకో వైపు కూడా సేమ్ కుట్టుకోవాలి, ఇలాగే కుట్టుకోవాలి. ఒకసారి చెట్టు చుట్టూ చూసుకొని సెట్ చేసుకుని కరెక్ట్గా దాని మీద నుంచి కుట్టేసుకోవాలి చుట్టూ. కలర్ మ్యాచింగ్ అయితే చాలా బాగుంది కదా. ఇది యాష్ కలర్ వచ్చింది. డార్క్ యాష్ కలర్కి పింక్ కలర్ మ్యాచింగ్ అయితే చాలా బాగుంది. వీడియోలో కన్నా ఒరిజినల్గా చూస్తుంటే చాలా బాగుంది బ్లౌజ్ అయితే. బుటీస్ కలర్లోనే పోట్లీ బటన్స్ వేసాను. చూడండి, ప్యాటర్న్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. మనం కటింగ్ స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా చేస్తే ఇలా నీట్గా వస్తుంది ప్యాటర్న్ అనేది. మీరు కటింగ్ కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. షోల్డర్స్ యాడ్ చేసుకోవాలి, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కూడా. షోల్డర్కి ఎప్పుడు డబల్ స్టిచ్ వేసుకోవాలి, స్ట్రాంగ్గా ఉంటుంది. బ్యాక్ పార్ట్కి డాట్స్ కుట్టుకోవాలి వెనక వైపున. కట్ చేసేటప్పుడు మార్క్ చేస్తాం కదా, వన్ ఇంచ్ విడ్త్ తోటి హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసి పట్టుకుని కుట్టుకుంటే మార్క్ దగ్గర సరిపోతుంది. ఇప్పుడు నడుం చుట్టూ పట్టీ యాడ్ చేసుకోవాలి. ఇది one and half inch straight పట్టీ కట్ చేసుకోవాలి. ఒకవైపున ఫోల్డ్ చేసి కుట్టాలి. ఒక పావు ఇంచు ఫోల్డ్ చేసి కుట్టేసుకుని రెడీ చేసిన తర్వాత దీనికి యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు బాడీ పార్ట్ కింద వైపుకి ఫోల్డ్ చేసుకుని హాఫ్ ఇంచ్ గ్యాప్తో స్టిచ్ అనేది వేసుకోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టుకుంటే మనకి పట్టి అనేది మంచిగా ఉంటుంది. లేదంటే పట్టీకి హెమ్మింగ్ వేసిన తర్వాత హెమ్మింగ్ తెగిపోతూ ఉంటుంది. చిన్న ఫ్రిల్ పెట్టుకున్నాం అనుకోండి తెగకుండా ఉంటుంది. ఎందుకంటే కింద వేస్ట్ దగ్గర నుంచి బాడీ పార్ట్ పైకి వెళ్ళే వరకు కూడా మనకి సైజ్ పెరుగుతుంది కాబట్టి ఈ పట్టి అనేది చిన్న ఫ్రిల్ పెట్టుకోవాలి.
ఫ్రిల్ పెట్టలేదనుకోండి, కింద కింద ఎంత ఉందో పైన పట్టి చివరి వరకు కూడా అంతే ఉందనుకోండి, టైట్ అవుతుంది. టైట్ అయ్యి హెమ్మింగ్ అనేది తెగిపోతూ ఉంటుంది. ఇలా చివరి మళ్ళీ మొత్తం పట్టి కుట్టేసిన తర్వాత చివరి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదిలిపెట్టి కట్ చేసుకుని ఆ ఎక్స్ట్రా ఫోల్డింగ్ ఇలా చేసేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని బాడీ పార్ట్ వైపుకి ఫోల్డ్ చేసుకుని యాడ్ చేయడానికి వేసిన ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చుని పట్టీ వైపుకి ఫోల్డ్ చేసుకుని చుట్టూ ఇలా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. పట్టీ చివరి వరకు కూడా ఇలాగే వేసుకోవాలి. మధ్యలో అతుకులు ఉన్నాయి కదా, మొత్తం బాడీ పార్ట్లు అన్నిటికీ కలిపి వేసేసాను. ఆ కట్లు కట్ చేసేసుకుంటున్నాను అనమాట అతుకున్నది. చూడండి, ఇప్పుడు ఈ ఫీజింగ్ అనేది కట్ చేసేసేయాలి, తీసేసుకోవాలి. మనకి నెట్ క్లాత్ దగ్గర ట్రాన్స్పరెంట్గానే ఉండాలి కదా, అందుకని చెప్పి ఈ ఫీజింగ్ అనేది రిమూవ్ చేసేయాలి. మామూలు న్యూస్ పేపరే బెస్ట్ అనిపించింది నాకు ఫీజింగ్ కన్నా. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసిందో ప్యాటర్న్ అనేది. చూడండి ట్రాన్స్పరెంట్గా ఉంది కదా. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే పెట్టండి. కామెంట్ పెట్టడం వలన ఎక్కువ మందికి షేర్ అవుతుందట వీడియో. చూడండి, హ్యాండ్స్కి కూడా నేను పోట్లీ బటన్స్ వేస్తున్నాను. హ్యాండ్స్ ఒకదానికొకటి యాడ్ చేసుకున్నాను, అంటే లైనింగ్ ఒరిజినల్ క్లాత్ యాడ్ చేసేసుకున్నాను మామూలుగా. దానికి ఒక హాఫ్ ఇంచ్ పైకి ఒక లైన్ అయితే గీసాను స్ట్రైట్కి, దేనికంటే మనకి కుట్టేటప్పుడు పోట్లీ బటన్స్ సమానంగా ఒకే లైన్లో రావడం కోసం. అటువైపు ఇటువైపు టూ ఇంచెస్ ఖర్చు కోసం వదిలేసేయాలి, మనకు కుట్లు పడతాయి కదా, అక్కడ పోట్లీ బటన్స్ అవసరం లేదు. ఆ మార్క్ నుంచి ముప్పావు ఇంచు ముప్పావు ఇంచు గ్యాప్తో మార్కింగ్ అనేది చేసుకోవాలి. గ్యాప్ కూడా కరెక్ట్గా ఉండాలన్నమాట. పోట్లీ బటన్ పోట్లీ బటన్కి మధ్యలో గ్యాప్ కరెక్ట్గా ఉండాలి. అదేవిధంగా ఒకే లైన్లో రావాలి, పైకి కిందకి వెళ్లకుండా. పోట్లీ బటన్స్ కుట్టేటప్పుడు ఎప్పుడు కూడా సింగిల్ పాదం పెట్టుకోవాలి. నాకు కుడివైపు నుంచి కుట్టడం అలవాటు, అందుకని కుడివైపు హోల్ ఉండే సింగిల్ పాదం తీసుకుంటున్నాను. హ్యాండ్ పార్ట్ని కూడా నాకు వీలుగా అటువైపు పెట్టుకున్నాను చూడండి. మామూలుగా అయితే ఇటు ఎడం చేతి వైపు కుడతాం కదా, నాకు ఇటువైపు కుట్టడం అలవాటు, అందుకని ఇటువైపు పెట్టుకున్నాను. పోట్లీ బటన్ నేను ఎలా అయితే పెట్టానో అలా పెట్టుకొని సెట్ చేసుకొని మార్క్ దగ్గరే పెట్టుకోవాలి. ఇది కుట్టేటప్పుడు పాదం దగ్గర కదిలిపోతూ ఉంటుంది, ఎందుకంటే ఎత్తు ఎక్కువ ఉంటుంది కాబట్టి సూది కూడా తొందరగా దిగదు. కొంచెం నెమ్మదిగా కుట్టాలి. పాదం పైకి లేపినట్టు కొద్దిగా పైకి లేపినట్టు పట్టుకొని కుట్టాలి. ఈ పోట్లీ బటన్ కదిలిపోకుండా రెండు వేళ్లతో పట్టుకోవాలి, ఎడం చేత్తోనూ అలాగే కుడి వైపును కూడా ఈ బటన్ కదిలిపోకుండా పట్టుకోవాలి కుట్టు కుట్టు పడే వరకు. అప్పుడే మనం చేసిన మార్క్ నుంచి అటు ఇటు కదిలిపోకుండా కరెక్ట్గా ఉంటుంది. లేదనుకోండి గ్యాప్ గ్యాప్ కరెక్ట్గా రాదు. మొత్తం ప్రతి మార్క్ మీద ఇలా ఒక్కొక్క పోట్లీ బటన్ పెట్టేసుకుని కుట్టేసుకోవాలి. నేను మొత్తం కుట్టేశాను.
చూడండి, దీనికి పోట్లీ బటన్స్ రివర్స్ తిప్పేసేటట్టు కూడా కుట్టుకోవచ్చు ముందు లైనింగ్ మీద యాడ్ చేసి, కానీ కింద స్ట్రాంగ్గా ఉండదు. అందుకని నేను ముందు లైనింగ్ ఒరిజినల్ క్లాత్ యాడ్ చేసేసిన తర్వాత ఈ పోట్లీ బటన్స్ కుట్టి కింద పట్టీ కుడుతున్నాను. పట్టీ కుడితే స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలాగే కుట్టుకోండి మీరు కూడా. రివర్స్ తిప్పేసాం అనుకోండి అంత మంచిగా నిలబడదు. ఈ పట్టీని కూడా కుట్టుకోవాలి. ఈ పట్టీ కూడా కుట్టేటప్పుడు కుట్టు వచ్చేసి పోట్లీ బటన్స్ దగ్గర పడేలా వేసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది. ఇవి కొంచెం కుట్టడంకి అంత ఈజీ కాదు, కాకపోతే మీకు ప్రాక్టీస్ అయితే ఏదైనా ఈజీయే కదా, నెమ్మదిగా వస్తాయి ఏదైనా. చూడండి ఎంత నీట్గా వచ్చేసినాయో. బాల్స్ అన్నీ కూడా సేమ్ సైజులో ఉన్నాయి. అలాగే గ్యాప్ కూడా పోట్లీ బటన్కి పోట్లీ బటన్కి గ్యాప్ కూడా సేమ్ వచ్చేసింది. చూడండి ఎంత బాగున్నాయో. కింద పట్టీకి హెమ్మింగ్ చేసేసుకోవాలి. నేను రెండు చేతులు ఇలాగే రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు బాడీ పార్ట్కి యాడ్ చేసుకోవాలి. బాడీ పార్ట్కి యాడ్ చేసేటప్పుడు చేయి దగ్గర మనకి భుజం దగ్గర వచ్చేలాగా ఒక మార్క్ చేస్తాం కదా హ్యాండ్కి, ఆ మార్కు షోల్డర్కి వచ్చే కుట్టు రెండు ఒక చోటుకు వచ్చేలా పెట్టుకోవాలి. పెట్టుకొని మధ్యలో నుంచి అంటే అక్కడి నుంచి కుట్టడం యాడ్ చేసుకోవాలి చెయ్యి ఎప్పుడు కూడా. ఇలా కుడితే హ్యాండ్ అనేది మనకి సెంటర్కి వస్తుందన్నమాట. లేదు చివరి నుంచి కుట్టామనుకోండి మనకి ఆ షోల్డర్ దగ్గరకు వచ్చేసరికి ఆ కట్ అనేది సరిగ్గా కలవదు ఒక్కొక్కసారి. అందుకని చెప్పి సెంటర్ నుంచి యాడ్ చేసుకోవాలి. హ్యాండ్ యాడ్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ గ్యాప్తో వేసుకోవాలి కుట్టు. కట్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ గ్యాప్ వదిలి కట్ చేస్తాం కదా, అందుకని హాఫ్ ఇంచుతోనే వేసుకోవాలి గ్యాప్తో. మనం కట్ చేసేటప్పుడు ఎంత గ్యాప్ అయితే ఇచ్చి కట్ చేస్తామో అంత గ్యాప్లోనే కుట్టుకోవాలి. చూడండి ఇంకో వైపు కూడా ఇలాగే షోల్డర్ వైపు నుంచే కుట్టుకోవాలి. షోల్డర్ నుంచి హ్యాండ్ చివరి వరకు కింద వరకు కుట్టుకోవాలి. ఇంకో సగం హ్యాండ్ కుట్టాలి కదా, అది కూడా సేమ్ ఇదే విధంగా కుట్టుకోవాలి షోల్డర్ దగ్గర నుంచే. ఇది హ్యాండ్స్ కుట్టేటప్పుడు ఖర్చులు కరెక్ట్గా పట్టుకోలేదనుకోండి, ఒకవైపున పావించి పట్టుకొని ఇంకోవైపు హాఫ్ ఇంచ్ పట్టుకున్నాం అనుకోండి, సైడ్ కుట్లు కుట్టేటప్పుడు కరెక్ట్గా కలవు. అందుకని సమానంగా వేసుకోవాలి, హాఫ్ ఇంచ్ వేసుకోవాలి రెండు వైపులా కూడా. చూడండి కరెక్ట్గా వచ్చేసింది కదా. ఇంకా ఇంకో కుట్టు వేసుకోవాలి, డబుల్ స్టిచ్ వేసుకోవాలి హ్యాండ్ యాడ్ చేసినప్పుడు. అలాగే ఇంకో వైపున హ్యాండ్ కూడా కుట్టేసుకోవాలి. సైడ్ కుట్లు వేసేటప్పుడు ఈ షోల్డర్ దగ్గర కుట్టు ఇలా పట్టుకొని అక్కడి నుంచి హ్యాండ్ ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి హ్యాండ్ చివర్లు పట్టుకుని ఫోల్డ్ చేయకూడదు ఎప్పుడు, షోల్డర్ దగ్గర కుట్టు పట్టుకొని అక్కడి నుంచి హ్యాండ్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని పాదం కింద పెట్టుకుంటే మనకి కదలకుండా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మెజర్ చూసు మెజర్మెంట్ చూసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్, దానిలో సగం సెవెన్ ఇంచెస్. ఇలా ఫోల్డింగ్ నుంచి టేప్ పెట్టేసుకుని సెవెన్ ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. కుట్టు అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవాలి.
చూడండి, కింద పార్ట్ కూడా కరెక్ట్గా పట్టేసుకొని వేసుకోవాలి. నాకు కింద మార్క్ అనేది కనిపిస్తుంది, కట్ చేసేటప్పుడు చిన్న నాటు పెట్టుకుంటాం కదా, అది కనిపిస్తుంది. ఇక్కడ ఉంది చూడండి, మార్క్ చేశాను కదా అక్కడ. కింద బాడీ పార్ట్ కూడా దీనికి ఈ పార్ట్కి సమానంగా పెట్టేసుకుని కుట్టుకోవాలి. కుట్టేటప్పుడు హ్యాండ్ యాడ్ చేయడానికి వేసిన ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చులు రెండు కూడా ముందు వైపుకి పెట్టుకుని వేసుకోవాలి కుట్టు. ఇవి కింద వైపుకి వచ్చినాయి అనుకోండి అంత బాగోదు, ముందుకే ఉండాలి. కింద వేస్ట్ దగ్గర కూడా మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఖర్చుకి వన్ అండ్ హాఫ్ ఇంచు వదిలిపెట్టాను. వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఒకసారి మార్క్ చేసుకోవాలి. చివరి నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకోవాలి. కింద బాడీ పార్ట్ కూడా పై బాడీ పార్ట్కి సమానంగా పెట్టుకుని కుట్టేసుకోవాలి, సరిపోతుంది. చూడండి, కింద వేస్ట్ దగ్గర కానీ అలాగే హ్యాండ్ కింద కానీ కరెక్ట్గా కలిసిపోయినాయి మన ఖర్చులు అనేవి, ఎక్కువ తక్కువ రాలేదు, కరెక్ట్గా ఇలా వస్తుంది అనమాట. కటింగ్ కటింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా చేసుకోవాలి, అలాగే కుట్టేటప్పుడు కూడా మంచిగా కుట్టాలి. అంటే కట్ చేసేటప్పుడు ఎంత గ్యాప్ అయితే వదిలి కట్ చేసుకుంటామో ఖర్చుల కోసం అంతే కుట్టుకోవాలి. చూడండి, కుట్టు అనేది కరెక్ట్గా సరిపోయింది, వేస్ట్ దగ్గర కరెక్ట్గా కలిసిపోయింది. అలాగే చేతుల కింద చెస్ట్ దగ్గర కూడా మనకి కరెక్ట్గా వచ్చేసింది కుట్టు. చూడండి, ఇలా ప్లస్ ఆకారంలో వస్తుంది. ఇలా వస్తే నీట్గా వచ్చేసినట్టు. చూడండి, వేస్ట్ దగ్గర కూడా సమానంగా వచ్చేసింది. ఇదే విధంగా ఇంకో సైడ్ హ్యాండ్ కూడా కుట్టేసుకోవాలి. నేను కుట్టేసుకున్నాను, ఇంకో సైడ్ కూడా కుట్టేసుకున్నాను. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చింది బ్లౌజు. ఏ ప్యాటర్న్ బ్లౌజ్ అయినా మనకి కటింగ్ స్టిచ్చింగ్ తెలిస్తే కుట్టుకోవడం చాలా ఈజీ అవుతుంది. చూడండి, నేనైతే ఎవరికైనా కొత్త వాళ్ళకైనా కూడా ఈజీగా అర్థమయ్యేలా చెప్తాను. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందో ఒక కామెంట్ పెట్టండి. Thank you for watching.